కుంభరాశి వారికి ఈ సంవత్సరం చతుర్థ స్థానంలో గురుడు లోహమూర్తి, శనైశ్వరుడు సంవత్సరాంతం జన్మరాశి లోహమూర్తిగా సంచరిస్తుంటారు. చతుర్థ స్థానం ముందు గురుడు ఉండడం చేత వీరికి నూతన గృహ నిర్మాణాలు అలాగే వీరికి కలిసి వస్తాయి. కఠోర పరిశ్రమ చేసి ధనం సముపార్జిస్తారు. సహజంగా అందరూ ధనం సముపార్జిస్తుంటారు, కానీ మిగతా వారితో పోలిస్తే ఒకంత ఎక్కువ పరిశ్రమ చేసే వీడు ధనం ఉద్యోగంలో అయినా అంతే ఉంటుంది, ఎలా అయినా వ్యాపారంలో అయినా అంతే ఉంటుంది. అలాగే మిగతా వ్యవహారాలు ఆర్థిక స్థిరత్వం సాధిస్తారు. ఎట్లయితేనేమి వీళ్ళ ఆర్థిక స్థిరత్వాన్ని ఈ సంవత్సరం సాధించేటువంటి అవకాశం ఉన్నది. మిగతా అన్ని విషయాల్లో కూడా ఆధ్యాత్మిక భావజాలాల్లో వారు చేసేటువంటి పనిలో వారికి ఒక నమ్మకం అనే దృఢ నమ్మకంతో కలిగి ఉండి వీరు ఉత్తరోత్తర కార్యాన్ని సాధించడానికి కావలసినటువంటి ఒక పురోగతి ఈ క్రోధినామ సంవత్సరం వాళ్ళకి అందిస్తున్నది.